హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Swathi Kota, మీరు చూస్తున్నారు Swathi Kota vlogs. ఈరోజు మీ అందరి కోసం మా మమ్మీ తిమ్మికూర ఎలా వండుకోవాలో చూపిస్తుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
దోస్తులు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకంగా తిమ్మికూర వండుకోవాలి. అడిగి పోయి తిమ్మికూర తెచ్చుకుందాము. తిమ్మికూర తెచ్చుకొని ఎట్లా వండుకోవాలో చూపిస్తా రాండ్రి దోస్తులు. అడవికి అయితే పోతున్నాము తిమ్మికూర తెచ్చుకోను. ఇక చూడుర్రి దోస్తులు, అడవి ఎట్లుందో పచ్చగా. ఇక్కడ తిమ్మికూర మస్తుగా దొరుకుతుంది. తిమ్మికూర తెంపుకుంటున్నా. ఇదైతే తిమ్మికూర. మేము అడవిలోకి వచ్చినాము తిమ్మికూర తెంపుకుందామని. ఫ్రెష్గా ఉంటుంది ఇది. తిమ్మికూర తెంపుకొని ఇంటికి పోయి మంచిగా ఆకాకు ఏరుకోవాలి. ఏరుకొని మంచిగా కడిగి ఉడకబెట్టాలి తిమ్మికూర పుంటికూర. వినాయక చవితి రోజు అయితే అందరు తిమ్మికూర వండుకోవాలి. అందుకే మేము పోయి తెచ్చుకుంటున్నాము. ఇప్పటోళ్ళకు తెలియదు కదా తిమ్మికూర వండుకోవాలని, అందుకే నేను చూపిస్తా తిమ్మికూర ఎట్లా వండుకోవాలనో. ఈ తిమ్మికూర తెంపుకుంటున్నాము, తెంపుకున్నాము. ఇంటికైతే పోతాం ఇక. తిమ్మికూర పుంటికూర ఉడకబెట్టుకోవాలి మంచిగా. తర్వాత చింతకాయలు, పచ్చిమిర్చి. తిమ్మికూర ఉడికినాక నీళ్ళన్నీ వంచేయాలి. చింతకాయ రుబ్బుకోవాలి. చింతకాయ రుబ్బుకున్నాక పచ్చిమిర్చి రుబ్బాలి. పచ్చిమిర్చి రుబ్బినాక నీళ్ళు వంచిన తిమ్మికూర పుంటికూర అది రుబ్బుకోవాలి. ఇప్పుడైతే అప్పటోళ్ళము రోట్లు వేసి రుబ్బుకునేది, ఇప్పుడైతే మిక్సీలలో వేసి రుబ్బుకుంటుర్రు కదా. ఈ కూర ఎప్పుడు తినము మనము, ఎప్పటికీ దొరకదు కూడా. ఇది సంవత్సరానికి ఒకసారి ఈ కూర వండుకోవాలి ప్రత్యేకంగా. కొంతమంది పప్పు వేసి వండుకుంటారు. ఇట్లా పుంటి కూర తిమ్మి కూర వండుకుంటే పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. మా అత్తలు మా అమ్మలు నుంచి అప్పటి నుంచి ఇట్లా వండుకుందరు. ఒకసారి మీరు కూడా వండుకొని చూడుర్రి ఎంత బాగుంటుందో. చింతకాయ తిమ్మి కూర పుంటి కూర రుబ్బుకొని పక్కకు పెట్టుకున్నాక ఎట్లా పోసుకేసుకోవాలనో చూపిస్తారు అంటే దోస్తులు.
పెట్టుకోవాలని
కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి.
నూనె పోసుకోవాలి. నూనె కాగినాక
నూనె కాగినాక జీలకర్ర వేయాలి.
ఇప్పుడు ఇది మాడిపోతాయి. నూనె కాగినాక జీలకర్ర వేసినాక మిర్చి వేయాలి, ఎండు మిర్చి.
జీలకర్ర వేసినాక
మిర్చీలు మంచిగా ఇట్లా నల్లగా కావాలి. నల్లగా అయినాక ఎల్లిపాయలు వేయాలి. అంటే ఆవాలు మాడిపోతే మంచిగా ఉండదు.
అందుకే లాస్ట్
లాస్ట్కి వేసిన కలమాకు కూడా జల్ది ఎండిపోతుందని లాస్ట్కి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది తిండి కూర పుంటి కూర ఉడికింది కాబట్టి ఇది లాస్ట్కి వేసుకోవాలి. ఇవి ఉడకని కాబట్టి ముందుగా వేయాలి, కొంచెం ఉడకాలి.
చింతకాయలు మిరపకాయలు వేసినాం.
చింతకాయలు పచ్చిమిర్చి వేసిన మంచిగా తిమ్మి కూర పచ్చిమిర్చి చింతకాయలు మంచిగా కలుపుకోవాలి.
కలిసేదాకా.
ఇవన్నీ కలిపినాక మూత పెట్టి తెరసేపు ఉడకబెట్టుకోవాలి.
అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.